గుణ నిజస్వరూపం శివకు తెలిసేలా చేసిన మీనా, బాలుకి క్షమాపణ చెప్పిన శివ. ఇంతకు ఏం జరిగింది? అసలు గుణ నిజస్వరూపం శివకు తెలిసేలా మీనా ఏం చేసింది? బాలుకి శివ క్షమాపణ చెప్పడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అంటే వీడియోని పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో ఏం జరగబోతుందనేది క్లియర్గా తెలుస్తుంది. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫర్దర్గా మేము పెట్టే వీడియోస్కి నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరు చూడగలుగుతారు. ఇంకా మొత్తానికైతే ప్రభావతికి రోహిణి ప్రవర్తన పైన అనుమానం కలుగుతుంది. ఎందుకంటే రోహిణి ఎన్ని రోజులు లేనిది ఇప్పుడు పిల్లలు కావాలని ఎందుకింత పట్టుపడుతుంది? పెళ్లికి ముందు రోహిణి జీవితమేంటి? నీలో లోపముందా నాలో లోపముందా అంటూ హాస్పిటల్కి వెళ్ళి మరీ రోహిణి ఎందుకు చెక్ చేయించుకోవాలనుకుంటుంది? ఇప్పుడు పిల్లలు కనే అంత ఆలోచన రోహిణికి ఎందుకు వచ్చిందా అని ప్రభావతికి అనుమానం కలిగి అది మనోజ్ని అడిగేసరికి మనోజ్ ఆశ్చర్యపోతాడు. చూస్తానులే అమ్మా, రోహిణికి ఎందుకు అనిపించిందో ఏంటో, పిల్లలు కలలోకి వస్తున్నారంట కదా, అందుకోసమనే అనిపించుంటుంది, నువ్వెప్పుడూ ఇంతే అని చెప్పి మనోజ్ కొట్టివేస్తాడు. నీకు అనుమానం రాకపోవచ్చురా, నాకు ఎన్నో అనుమానాలున్నాయి. రోహిణి ప్రవర్తన ఎప్పటికప్పుడు వింతగానే ఉంటుంది. రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో మలేషియాలో ఉన్నాడు అంటూ చెప్పుకొస్తుంది. కానీ ఎప్పుడూ వాడు మలేషియా నుంచి వచ్చింది లేడు. మలేషియాలో ఉండి మాట్లాడడం తప్ప ఎప్పుడూ మేము మాట్లాడింది లేదు. ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. నువ్వేదో ఇష్టపడ్డావని చెప్పి తొందరపడి పెళ్లి చేసి తప్పు చేశానేమో అనిపిస్తుంది. పోనీ తెచ్చిన డబ్బులతో అయినా సరే నువ్వు బాగుపడితే అంతే చాలు అని చెప్పి మా ప్రభావతి కాస్త అనుకుంటుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే మీనాకి ఫోన్ చేసి సుమతి సుమతి అర్జెంటుగా ఇంటికి రాక్క అని చెప్పనేసరికి ఎందుకు ఇంత అర్జెంటుగా రమ్మంటుంది సుమతి అని అనుకుంటూనే వెళ్ళేసరికి ఈరోజు శివ పుట్టినరోజు తెలుసా అక్క అనగానే వాడి పుట్టినరోజు నాకు తెలియకపోవడం ఏంటి, ఎక్కడున్నాడు శివ అని చెప్పనేసరికి హాయ్ అక్క అని చెప్పి అనుకుంటూ వస్తాడు. పుట్టినరోజు శుభాకాంక్షలు రా శివ అని చెప్పాను కానీ చాలా thanks అక్క, నన్ను ఆశీర్వదించక్క అంటూ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటాడు. మీ నువ్వు అల్లుడు గారు ఇద్దరూ వస్తే బాగుండు కదమ్మా అని చెప్పాను కానీ బావెందుకు, ఏం అవసరం లేదు, ఆయన గారేమీ రానవసరం లేదు అనగానే చూడే ఎలా అంటున్నాడు, ప్రసాదాలు పంచిపెట్టడానికి కూడా మీ బావని రమ్మని అంటే వద్దు బావ వద్దు అంటున్నాడు అనగానే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, వాడు పిలవద్దంటే నువ్వు పిలవడం మానేస్తావమ్మా, నా ఇంటి అల్లుడు లేకుండానే అన్ని పనులు జరుగుతున్నాయా ఏంటి అంటూ మాట్లాడేసరికి అది కాదమ్మా అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడద్దు, నేను ఆయన్ని తీసుకుని ప్రసాదాలు ఇచ్చే చోటికి వస్తాను.
అని మీనా కాస్త ఇంటికి వచ్చి బాలుకు చెప్తుంది. ఈరోజు మా తమ్ముడు పుట్టినరోజండి అనగానే, అవునా నాకు తెలియదే అని చెప్పి బాలు అనేసరికి, మా అమ్మ ఈరోజు గుడిలో ప్రసాదాలు ఇస్తుందంట, మిమ్మల్ని రమ్ నన్ను కూడా రమ్మని చెప్పింది అనేసరికి, వాడున్న చోటకి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, వెళ్తే నేను అస్సలు ఊరుకోను, నాకు తెలియదు, నాకు నచ్చదు అని తెలుసు కదా, నాకు నచ్చని వ్యక్తి దగ్గరికి నువ్వెందుకు వెళ్తున్నావు, నీకొక్కసారి చెప్తే అర్థం కాదా, వెళ్ళొద్దు అని చెప్తుంటేను అని చెప్పనేసరికి, అది కాదండి అని చెప్పాను కానీ ఇంకేం చెప్పకు అని చెప్పాను కదా, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అంటూ మాట్లాడతారు. మాట్లాడేసరికి, మీరు ఎప్పుడూ నా గురించి ఇలాగే తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మా తమ్ముడిని నేను కలవద్దంటారా అని చెప్పాను కానీ, వద్దని చెప్తున్నాను మీనా, నువ్వు మీ తమ్ముడిని కలవడం నాకు అస్సలు ఇష్టం లేదు, ఇష్టం లేదని అన్న తర్వాత కూడా నువ్వు కలవడానికి వెళ్తుంటే నాకు చాలా చిరాకు అనిపిస్తుంది, ప్రతి క్షణం నువ్వు ఇలాగే మాట్లాడుతున్నావు, మీ తమ్ముడి మీద అంత ఇష్టము నీకుందేమో కానీ మాకు అస్సలు ఇష్టం లేదు, మీ తమ్ముడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు, మీ తమ్ముడు గురించి నాకు తెలియదా ఏంటి అనగానే, మీరు చెప్పేది నిజమేనండి, కానీ వాడు ఏదో మీ ఇద్దరికీ ఏం జరిగిందో నాకు చెప్పరు, చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది, తెలియడా తెలియక మేము ఏదో ఒకటి అనుకుంటాము, కానీ మీరు చెప్పడం లేదు అంటూ మాట్లాడేసరికి, వదిలేసేమేనా, చెప్తే మీరు బాధపడతారనే కదా చెప్పకుండా ఉన్నాను, లేదంటే చెప్పనా ఏంటి అంటూ ఇంకా మీనా మీనా బాలు ఇద్దరు డిస్కషన్ పడతారు. డిస్కషన్ పడేసరికి మీనా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సత్యం వస్తాడు. ఏంటమ్మా మీనా, ఎందుకు అలా డల్గా కూర్చున్నావు, ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే నువ్వు ఏమైందమ్మా అని చెప్పనేసరికి, ఏమీ లేదు మామయ్య గారు, ఈరోజు మా తమ్ముడి పుట్టినరోజు, మా తమ్ముడు పుట్టినరోజుకి మా అమ్మ గుడిలో ప్రసాదాలు ఇస్తున్నాను రమ్మని చెప్పింది. ఆయనని రమ్మంటే ఆయన వెళ్ళడం కాదు, నీ భర్తను అవమానించే చోటుకి నువ్వు కూడా వెళ్ళడానికి వీల్లేదంటూ మాట్లాడుతున్నారు మామయ్య. ఏం చేయాలో ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఏ రకంగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలో తెలియడం లేదు అని చెప్పనేసరికి, చూడమ్మ మీనా, బాలు ఎవరి మీద ఎలాంటి కోపం పెంచుకోడు, ఎందుకంటే వాడికి అందరూ కావాలి, అందరితోనూ కలిసి ఉండాలి అని అనుకుంటాడు. కానీ మీ శివ మీద ఎందుకంత కోపం పెంచుకున్నాడో అర్థం కావట్లేదు. సొంత తమ్ముళ్ళ చూసుకునే బాలు మరి ఎందుకు శివ మీద అంత పగ పెంచుకున్నాడో, ఎందుకు వాడంటే అంత కోపం పెరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి, అదే మామయ్య నాకు తెలియని విషయం కూడాను అని చెప్పాను. కానీ చూడమ్మా, వాళ్ళ ఇద్దరి మధ్య ఎందుకు ప్రాబ్లం వచ్చిందో తెలియదు, కానీ వాళ్ళిద్దరి మధ్య ప్రాబ్లం పోతేనే నువ్వు నీ పుట్టింటికి వెళ్ళడానికైనా అవకాశం ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న పనుల వల్లే కదా అందరూ సంతోషంగా కలిసి ఉంటారు. మీ అమ్మ ఇంత కష్టపడుతుందంటే మీకోసం కాకపోతే ఇంకెవరి కోసం కష్టపడుతుంది? అందుకే ఈ విషయాలన్నీ కూడా ఖచ్చితంగా తెలియాలి అని చెప్పి ఇంకా మాట్లాడతాడు. అంటే ఏంటి మామయ్య, నా తమ్ముడు ఏదైనా తప్పు చేసుంటాడా అనగానే, కరెక్ట్గా అయితే నేను చెప్పలేను కానీ శివ ఏదో తప్పు చేశాడనే నాకు అనిపిస్తుందమ్మా. శివ ఏదో తప్పు చేయకపోతే ఎవరికీ చెప్పకుండా నువ్వు నీకు కూడా చెప్పడానికి బాలు అంత ఆలోచిస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఏదో సమస్య ఉందనే అర్థం. ఖచ్చితంగా సమస్య లేకపోతే మాత్రం నేను అనుకోను అని చెప్పనేసరికి, అంటే ఏంటి అని చెప్పనగానే, అంటే ఏంటి అంటే నాకు అర్థం కావట్లేదమ్మా అని చెప్పనేసరికి, ఆలోచించు మీనా, నువ్వే ఆలోచించగలవు. బాలుకి అసలు శివకు మధ్య ఎక్కడ గొడవ జరుగుంటుంది, ఎందుకు గొడవ జరుగుంటుంది? బావా బామ్మొద్దుల మధ్య చిన్న చిన్నవి ఏ యొక్క గొడవలు వస్తాయి, కానీ బాలు విరక్తి పెంచుకునే అంత గొడవ వచ్చింది అంటే శివ ఏం చేసుంటాడో నువ్వు తెలుసుకుని వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవను తీసేస్తే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. బాలు కూడా శివని కొంచెం చూసుకుంటాడు. లేదంటే మాత్రం శివకి ఎవరు అండా లేక ఎవరు భయం లేకపోతే ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అసలు ఏం జరిగిందో తెలుసుకో, ఎక్కడ ఈ సమస్య మొదలైందో తెలుసుకో, ఎందుకు మీ బాలుకి శివ మీద కోపం పెరిగిందో తెలుసుకో అమ్మ మీనా అని చెప్పనేసరికి, అలాగే మామయ్య అని చెప్పి ఇంకా మీనా ఆలోచనలో పడుతుంది. అసలు శివకి ఈయనకి ఎందుకు గొడవ జరుగుతుంది? ఆ గుణ గురించే తప్ప గుణ సావాసంలోనే వీడు అస్సలు సరిగ్గా ఉండడు. గుణ ఏదో చేసే ఉంటాడు. ఆ గుణగాడికి బుద్ధి చెప్పి గుణగాడి నుంచి దూరం చేస్తేనే గాని శివ నా మాట వినడు అని చెప్పి మీనా గబగబా వెళ్ళి శివ గుణ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటక్క ఎలా వచ్చావనగానే, ఒరే దున్నపోతులా ఉన్నావు కదరా, నువ్వు నన్ను అక్క అంటావేంట్రా అని చెప్పనేసరికి, శివ నా తమ్ముడు లాంటివాడు, తమ్ముడికి అక్కంటే నాకు అక్కే కదా, నేను నీకు అక్కనేంట్రా, నీకు నాకు ఇలాంటి తమ్ముడే కనుకుంటే నిన్ను నేను బయటకు గెంటేసేవాణ్ణి అంటూ మీన అనగానే, అది కాదక్క, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏ ఉద్దేశం మీద వచ్చావు అనగానే, నా తమ్ముడిని వదిలేరా, నా తమ్ముడు నీ ఇంటి దరి నీ ఆఫీస్ దగ్గరికి రాకూడదు, నీతో కలవకూడదు, ఏం చేస్తావో ఎలా చేస్తావో నీ నువ్వే ఆలోచించుకో, కానీ శివ నీ దగ్గర పని చేయడానికి వీల్లేదు అనగానే, వాళ్ళ బావేమో కొట్టాడు, నువ్వేమో శివ బాగుపడుతుంటే చూసి ఓర్వలేకపోతున్నావక్క, ఎందుకు శివని అలా మాట్లాడతావు? శివ నా తమ్ముళ్ళాంటివాడు, శివ ఏమీ చెడ్డవాడు కాదు, ఏమీ దుర్మార్గాలు అవి ఏమీ చేయడం లేదు, న్యాయంగానే ఎవరికి అవసరమైతే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాము, న్యాయంగానే వడ్డీతో సహా వసూలు చేస్తున్నాము, ఆ మాత్రం దానికే నువ్వు ఎలా మాట్లాడితే కష్టమక్క, శివ ఏమీ తప్పులు పొరపాట్లు చెయ్యట్లేదు, నువ్వే తప్పుగా అర్థం చేసుకుని శివని నన్ను వేరు చెయ్యాలని చూస్తున్నావు అంటూ మాట్లాడేసరికి.
శివ నా దగ్గర బాగానే పని చేసుకుంటున్నాడు, వాడిని ఇబ్బంది పెట్టొద్దక్క అని చెప్పాను. కానీ నీకొక్కసారి చెప్తే బుద్ధి రాదేంట్రా, నా తమ్ముడు జోలికి రావద్దు అని గట్టిగా చెప్తున్నాను కదా, నా తమ్ముడు జోలికి వచ్చావా అంటూ మాట్లాడి వాడి నీకు చెంప పగలగొట్టేసరికి ఏంటి అక్క అక్క అని మర్యాద ఇస్తుంటే ఓ తెగ రెచ్చిపోయి మాట్లాడుతున్నావేంటి, శివని వదలను నేను, శివ నాతోటే ఉంటాడు, మిమ్మల్నైనా వదులుకుని నాతో ఉండడానికే ఇష్టపడతాడు శివ. శివ నా తమ్ముళ్ళాంటి వాడు, వాడిని నేను వదిలిపెట్టను. నేను వాడిని వదిలేయాలనుకున్నా వాడు మాత్రం నన్ను వదిలిపెట్టడు, అర్థమవుతుందా? నీకు దిక్కున్న చోట చెప్పుకో, నీ మొగుడికి చెప్తావా? ఏం చేసైనా చేసుకో, నీ మొగుడే నా వల్ల కారు అమ్ముకునేటట్టుగా చేశాను, నువ్వు నువ్వు నీ మొగుడు ఏమీ చేయలేరు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా మీనాకు కోపం వచ్చి శివని కొట్టడానికి చెయ్యి ఎత్తడంతో చేతిని కాస్త పట్టుకుని ఒక్క తోపు వెనక్కి తోస్తాడు. వెనక్కి తోసేసరికి శివ మీనా కాస్త వెళ్ళి పక్కనే ఏదో ఒక గోడ ఉంటే గోడకు తగిలితే ఇంకా మీనాకైతే దెబ్బ తగులుతుంది. దెబ్బ తగిలేసరికి ఒరే ఏం అన్నా ఏం చేస్తున్నావన్నా అని చెప్పనేసరికి, లేదంటే నన్ను కొట్టడానికి వస్తుందా అని చెప్పి దాని మొహం మీద నీళ్లు కొట్టరా, ఏ గొడవ ఉండదు అని చెప్పి మాట్లాడుతుండగా అదే సమయానికి మీనా మీనాకి బాలు ఫోన్ చేస్తాడు. మీనా ఎక్కడున్నావు అనగానే ఏమండి ఏమండి అంటూ మాట్లాడేసరికి వాళ్ళ ఆయన ఫోన్ చేసినట్టున్నాడన్నా అంటూ పక్క నుంచి వాడు మాట్లాడే మాటలు వినబడి వాడు చేస్తే నన్నేం చేస్తాడ్రా అంటూ ఇంకా శివ గుణ మాటలు కూడా వినేసరికి అంటే మీనా గుణ దగ్గరికి వెళ్ళిందా అనుకుంటూ బాలు గుణ దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి అప్పటికే బా మీనా తలకు దెబ్బ తగిలి ఉంటుంది. బాలు దగ్గరలోనే ఉండడంతో గుణ దగ్గరికి వచ్చేసరికి కా దెబ్బ తగలడంతో మీనా మీనా ఏం జరిగింది అనగానే అది అది అని చెప్పనేసరికి నాకు తెలుసు మీనా ఏం జరిగిందో, నువ్వు చెప్పనవసరం లేదు, వీడే ఏదో చేసుంటాడు, నిన్ను ఏం చేశాడు అని చెప్పనగానే నేనేం చేయలేదు, నా మీద చెయ్యెత్తింది, నేను ఒక తోపు తోసాను అంతే అని చెప్పాను. కానీ వాడిని పట్టుకుని చిత్తకొడతాడు బాలు. చిత్తకొట్టేసరికి మీనాను కాస్త తీసుకుని ఇలాంటి వాడి దగ్గరికి ఎందుకొచ్చావు, వీడు ఎలాంటి వాడో తెలుసు కదా, వీడి దగ్గరికి రాకూడదు అని మీనాని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి సుమతి ఫోన్ చేస్తుంది. బావా ఎక్కడున్నారు, గుడికి వస్తాను అని చెప్పింది అక్క, ఇంకా రాలేదేంటి అని చెప్పాను. కానీ మీ అక్క మీ తమ్ముడు వల్ల ఆ గుణాగాడి దగ్గరికి వెళ్ళింది, మీ త మీ అక్కను గుణాగాడు తోసేశాడు, తలకు దెబ్బ తగిలింది, హాస్పిటల్లో ఉన్నాము అని చెప్పాను. కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమతి. ఏమైందమ్మా అని చెప్పాను. కానీ అక్క గుణ దగ్గరికి వెళ్ళిందంట, గుణ వల్ల అక్క తలకు దెబ్బ తగిలింది అని చెప్పనేసరికి ఏంటి మీనా తలకు దెబ్బ తగిలిందా, ఏ హాస్పిటలు అనగానే పలానా హాస్పిటల్లో ఉన్నారనేసరికి ముగ్గురు కూడా వెళ్తారు. వెళ్ళడంతోటే రా రారా మీ అక్కను చూడడానికి వెళ్దాము అనేసరికి పరుగు పరుగున వస్తాడు. వచ్చేసరికి మీనా తలకు దెబ్బ తగులుంటుంది. ఇంకా శివ రావడంతో శివ శివని బాలు చూడడానికి వీల్లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ శివని గెంటేస్తాడు. గెంటేసేసరికి మా అక్కని నేను ఎందుకు చూడకూడదు అనగానే నీ వల్లే కదా మీ అక్కకి ఇలాంటి పరిస్థితి వచ్చింది, నా తమ్ముణ్ణి వదిలే అని ఆ గుణగాడి దగ్గరికి వెళ్ళినందుకు మీ అక్కకు ఇంత పెద్ద దెబ్బ తగిలేటట్టు చేశాడు అంటూ మాట్లాడేసరికి చాలా కోపంగా శివదే గుణ దగ్గరికి బయలుదేరతాడు. ఏంటన్నా ఎలా చేశావు అనేసరికి నాకు ఆ బాలుగాడి మీద కోపం ఉందిరా, బాలుగాడి మీద కోపం తీర్చుకోవాలి అంటే శివగాడు నా దగ్గర పని చెయ్యాలిరా, లేదంటే వాడిని నా చేయి దాటిపోతాడు. శివగాడు దగ్గర పని చేయాలి అంటే నా దగ్గర ఉండాలి అంటే శివగాడు వాడిని నేను ఇలాగే సపోర్ట్ చేయాలి, వాళ్ళ కుటుంబానికి దూరం చేయాలి, అప్పుడే ఆ బాలు బాధపడాలి. ఆ బాలు బాధపడితేనే, లేదంటే ఆ శివగాడిని భరించవలసిన అవసరం నాకేముంది, అందుకే వాళ్ళ అక్కను తోసేశాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చాడనుకో, మీ అక్క బావ నా మీద గొడవకి వచ్చారు అందుకే తోసేశాను అని చెప్తాను అని చెప్పి అనేసరికి ఇంకా వెంటనే ఆ మాటలన్నీ కూడా శివ లోపలికి వస్తూ ఆ మాటలన్నీ వింటాడు. వినేసరికి ఏంటి గుణాన్న ఇలా చేశావు, అసలు నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు, నా మా అక్కను కొట్టడానికి సిద్ధపడతావా, మా అక్క నిన్ను ఏం చేసింది ఏం చేసిందని మా అక్కను నువ్వు కొట్టబోయావు, నీ దగ్గర పని చేయడం ఇష్టం లేకపోయినా మా అక్క వాళ్ళకి అందరికీ ఇష్టం లేకపోయినా నేను నీ దగ్గరికి పని చేస్తున్నాను, కానీ ఇప్పుడు నీ నిజస్వరూపం తెలిసింది, నువ్వు నన్ను ఎందుకు నీ దగ్గర పెట్టుకుని పని చేపించుకుంటున్నావో, ఇంత నమ్మక ద్రోహం చేస్తావని కలలో కూడా అనుకోలేదు, నువ్వు ఎలాంటి వాడవని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి మాట్లాడేసరికి గో శివ నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అనగాని ఎవరినెవరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారన్నా, నువ్వే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు శివ అని చెప్పాను. కానీ లేదన్నా లేదన్నా ఇన్ని రోజులు కూడా నిన్ను నువ్వే కరెక్టు అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వేంటో తెలిసిన తర్వాత నువ్వు కరెక్ట్ కాదు మా బావే కరెక్టు అని చెప్పి మా బావే కరెక్టు, నీలాంటి వాడి దగ్గర నేను పని చేయడం అంత మంచిది కాదు, నేను మా మాటలేమీ వినిపించుకోకుండా గుడ్డిగా నమ్మి నేను నిజానికి నీ దగ్గరికి రావాల్సి నీ దగ్గర పని చేస్తున్నాను. మా బావ నాకు ఎప్పుడో చెప్పాడు ఆ గుణగాడు మంచివాడు కాదు, వాడొక దుర్మార్గుడు అని. నేనే నమ్మకుండా నీ దగ్గర పనిచేసి ఎంత ముప్పు తీసుకొచ్చాను. ఈరోజు మా అక్కకు ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే, నేనే ఈ పరిస్థితి తీసుకొచ్చాను. మా అక్కను క్షమాపణ అడగాలి. మా బావ తప్పు చేస్తున్నావు అని నాకు చెప్పాడు, చెప్పినా నేను వినిపించుకోకుండా నేనే పొరపాటు పడి ఇన్ని రోజులు నీ దగ్గర చేశాను అని చెప్పి గబగబా వస్తాడు. గబగబా వచ్చేసరికి ఇంకా శివ బాలు అయితే ఉండొద్దు వెళ్ళిపో అనగానే నన్ను క్షమించు బావా, నేను తప్పు చేశాను బావా, ఆ గుణ ఎలాంటి వాడో నువ్వు నాకు చెప్పిన తర్వాత అయినా నేను బుద్ధి తెచ్చుకోవాల్సింది, బుద్ధి తెచ్చుకోకుండా గుణాగాడు మంచివాడు, మా బావే చెడ్డవాడు అనుకుని నీ దగ్గర నేను లేక నీ దగ్గర ఉండకుండా వెళ్ళిపోయాను. నన్ను క్షమించు బావా, ఆ రోజు నేను చేసింది తప్పే అని చెప్పాను. కానీ ఏం తప్పు చేసావరా అని చెప్పాను. కానీ బావ నన్ను కొట్టాడు అని మీ అందరికీ కావాలనే కొట్టాడు, నా చెయ్యి విరగ్గొట్టాడు అని మీ అందరికీ నేను అబద్ధం చెప్పాను. నేను చేసిన దొంగతనం వల్లే బావ నన్ను కొట్టాడు. నేను దొంగతనం చేయడం బావకు నచ్చలేదు. నేను చేసింది తప్పు అని నేను ఫీల్ అవ్వడం లేదని, పైగా అది గర్వంగా ఫీల్ అవుతున్నానన్న ఉద్దేశంతోటే బావ నన్ను కొట్టాడే తప్ప నా మీద బావకు ఎలాంటి కోపం, పగ, కక్షలు ఏమీ లేవక్క. నేనే పొరపాటు పడ మిమ్మల్ని అందరినీ పొరపాటు పడేటట్టుగా చేశాను. నిజానికి బావ చేసింది కరెక్టే. నిజానికి బావ నన్ను పోలీస్ స్టేషన్కి అప్పగించాలి. కానీ పోలీస్ స్టేషన్కి అప్పగిస్తే అసలు విషయం బయటకు వస్తుందని, నీ పరువు పోతుందని బావ ఆలోచించే పోలీస్ స్టేషన్కి అది ఏమీ కాకుండా నన్ను కొట్టి నా చెయ్యి విరగొట్టి నా దగ్గర ఉన్న డబ్బు తీసుకున్నాడు అనగానే, ఏం దొంగతనం చేసావురా, ఏం డబ్బు అనగానే, అవన్నీ వదిలేసేయండి అత్తయ్య, ఇప్పుడు అవన్నీ ఎందుకు అని చెప్పాను. కానీ లేదు బాబు, ఇప్పుడే తెలియాలి, వాడు చేసిన తప్పు సరిదిద్దుకున్నాడంటే ఇక మీదట నా కొడుకు తప్పు చేయడాన్ని నేను నమ్ముతాను. అందుకే నా కొడుకు తప్పు చెయ్యకోకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఏం జరిగిందో మీరు తెలుసుకోవాలి బావగారు అని చెప్పి మాట్లాడేసరికి ఏమైంది అని చెప్పనగానే, ఆ రోజు మీ అత్తయ్య గారి దగ్గర లక్ష రూపాయలు దొంగతనం జరిగింది అని మీ అత్తయ్య గారు చెప్పారు కదా అని చెప్పాను. కానీ ఏ రోజండి అనేసరికి, అదే ఆ రోజు నేను లక్ష రూపాయలు ఇంటికి తీసుకొచ్చి అమ్మ దగ్గర వడ్డీ డబ్బుల కోసం కట్టడానికి వెళ్తే లక్ష రూపాయలు దొంగతనం జరిగిందని చెప్పాను కదా మీనా, ఆ డబ్బులు దొంగతనం చేసింది ఎవరో కాదు శివనే అని చెప్పనేసరికి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునక్క, ఆ రోజు లక్ష రూపాయలు దొంగతనం చేసింది నేనే, నేను గుణ కలిసే చేశాము. అది తర్వాత సీసీ ఫుటేజ్లో బావ చూసి నన్ను నిలదీసి అడిగాడు. నేను చేసింది తప్పుగా భావించడం లేదు అంటూ బావ దగ్గర చెప్పాను. బావ అందుకు గాను నేను తప్పు చేశాను అన్న పశ్చాత్తాపం నా దగ్గర లేదని బావ చాలా బాధపడ్డాడక్క. నువ్వు తప్పు చేస్తున్నావురా, వాడి దగ్గర పని చేయడం నీకే నీ భవిష్యత్తుకే తప్పు. అసలే మీ అమ్మాయి నీ మీద ఎన్నో ఆశలు పెంచుకుంది, మీ అక్కకు నువ్వంటే చాలా ఇష్టం, మీ అక్క కూడా బాధపడుతుంది, నువ్వు ఇలాంటి పని చెయ్యొద్దు, నువ్వు చేసిన తప్పుకి ఎప్పటికైనా సరిదిద్దుకుని అక్కడికి వెళ్ళకు అంటూ మాట్లాడినా నేను గుణ దగ్గరికే వెళ్తాను, గుణ దగ్గరే పని చేస్తాను, గుణతోనే ఉంటాను అని చెప్పి నేను బావని ఎదిరించి మరీ చెప్పాను. పైగా నన్ను కొట్టిన బావ కావాలనే నన్ను కొట్టాడు అంటూ మీ అందరినీ నమ్మించాను. నేను చేసిన తప్పుకి బావ నాకు జైలు శిక్ష విధించాలి, జైల్లో పెట్టించాలి. కానీ అవేమీ చేయకుండానే బావని ఎప్పటికప్పుడు నేను ఇబ్బంది పెడుతూనే ఉన్నాను. బావంటే నాకు ఇష్టం లేదని నిన్ను కూడా బాధ పెట్టానక్క, నన్ను క్షమించు బావా, నన్ను క్షమించు అని చెప్పి కాళ్ళు పట్టుకుంటాడు. కాళ్ళు పట్టుకునేసరికి, లేదులే శివ, నువ్వు తప్పు చేసావు కదా, తప్పు చేసిన దానికి నువ్వు సరిదిద్దుకోవాలి అనుకున్నాను. నువ్వేదో అప్పుడు ఆవేశంలో మా అమ్మ మీద ఉన్న కోపంతో తప్పు చేసుండొచ్చు, కానీ నువ్వు చేసింది తప్పు అని నువ్వు తెలుసుకోవట్లేదనే నా బాధ. నువ్వు తప్పు అని తెలుసుకుంటే నేను ఇలా బాధపడవలసిన పరిస్థితి ఉండదు కదా. అంతే తప్ప నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. నువ్వు నాకు తమ్ముళ్ళలాంటి వాడివే, నా బిడ్డ లాంటి వాడివే. నిన్ను నేను ఎంతో ప్రేమగా చూసుకునేవాణ్ణి. మర్చిపోయావా, మా పెళ్ళైన కొత్తలో నీకు ట్రిప్కి వెళ్ళడానికి మీ ఇంట్లో వాళ్ళు ఇవ్వకపోయినా నేను నీకు డబ్బులు ఇచ్చాను. ఎందుకు? నువ్వు బాధపడకూడదని. అలా నువ్వు అర్థం చేసుకోవడం మానేసి ఆ గుణాయే గొప్పవాడు అంటూ వాడినే వెనకేసుకొచ్చావు. ఈరోజు చూడు, మీ అక్క తలకు దెబ్బ తగలడానికి కూడా కారణం నువ్వే. లేదు బావా, నేను తప్పు చేశాను, అర్థం చేసుకున్నాను. నేను చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి నాకు ఒక్క అవకాశం ఇవ్వు బావా. నేను బాగా చదువుకుంటాను. నా చెల్లెలు పాస్ అయినట్టే, సుమతి పాస్ అయినట్టే నేను కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాను బావా. నేను ఏ తప్పు చెయ్యను బావా అంటూ ఇంకా శివ బాలు కాళ్ళు పట్టుకుని మరీ క్షమాపణ అడుగుతాడు. ఇంకా చాలా సంతోషపడుతుంది. ఇలా దెబ్బ తగలడం వల్లే అక్క నేను ఏం తప్పు చేశాననేది అక్క నాకు తెలియచేసింది. నిజంగా చాలా thanks బావా, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని ఎంతగానో సంబరపడిపోతాడు. సంబరపడిపోయేసరికి ఇప్పుడు ఇప్పుడు తెలిసిందండి ఆ రోజు ఆ ఫోన్లో ఉన్న వీడియో అది ఇది అని చెప్పాను, కానీ ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవనే ఇన్ని రోజులు నీకు చెప్పలేదు మీనా. మీ తమ్ముడు మళ్ళీ దొంగయ్యాడని. ఒకసారి ఇలా మీ తమ్ముడు దొంగతనం చేయడం వల్లే కదా మీ నాన్న మా నాన్న కారు బస్సు కింద పడిపోవడానికి బాధపడుతూ అలా పడిపోయాడు. అందుకే ఈ నిజం నీకు తెలిస్తే మీ అమ్మ తట్టుకోలేదని, మీ అమ్మ మీద ఎన్నో ఆశలు పెంచుకున్నారు కదా మీరంతా, మీ అమ్మే మీకు పెద్ద దిక్కు, మీ అమ్మకి ఇలాంటి పరిస్థితి రాకూడదనే నేను నిజాన్ని చెప్పలేదు అంటూ ఇంకా బాలు అంటాడు. అనేసరికి నేను మిమ్మల్ని ఒక రకంగా తప్పుగానే అర్థం చేసుకున్నానండి. మీరు ఎవరి మీదైనా కోప్పడుతున్నారంటే దానికి ఎంతో పెద్ద కారణం ఉంటుందని నాకు తెలుసు. అందుకే నా తమ్ముడు కూడా ఏదో తప్పు చేసే ఉంటాడు, అందుకే మీరు దూరం పెట్టారు అని నాకు అర్థమైంది అని చెప్పి మాట్లాడేసరికి, పోనీలే మీనా, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోలేదు అనగాని నేను Thanks Meena, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు. నీ భర్త ఏం చేసినా ఆలోచించి చేస్తాడని, నీ భర్త ఎవరి మీదైనా కోపం పెంచుకుంటే దానికో పెద్ద బలమైన కారణం ఉంటుందని నువ్వైనా నన్ను గుర్తించావు అనేసరికి, అదేంటండి అలా మాట్లాడతారు, నేను మిమ్మల్ని గుర్తించకపోవడం ఏంటి, మీరేంటో నాకు తెలీదా, మీరు ఎలాంటి వాళ్ళో నాకు తెలీదా, ఏదైనా సరే ఎంతో పెద్ద కారణం ఉంటే మాత్రం నేను ఏమీ ఎదుటి వాళ్ళని అనను అన్న విషయం నువ్వు తెలుసుకున్నావు, అది చాలు మీనా అని చెప్పనేసరికి డాక్టర్ గారు వచ్చి ఇంకా తీసుకుని వెళ్ళొచ్చు, కొంచెం సేపు కళ్ళు తిరుగుతున్నాయని ఉండమని చెప్పానంతే, తర్వాత తీసుకువెళ్ళొచ్చు అని చెప్పనేసరికి సరేనండి వెళ్ళొస్తాను అనగానే క్షమించు బావా, నాతో ఇంతకు ముందులాగే ప్రేమగా మాట్లాడు బావా చాలు, నాకు ఏ డబ్బులు అవసరం లేదు అనగానే ఒరే రా చూడు శివ, నీకు నేను ఎప్పుడూ ప్రేమను చూపిస్తూనే ఉంటాను, నువ్వు చక్కగా చదువుకో, సుమతి చూడు చక్కగా డిగ్రీ పాస్ అయ్యి ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయ్యింది అకౌంటెంట్గా, నువ్వు అలాగే ఏదో ఒక బాగా చదివి ఏదో ఒక ఉద్యోగంలో జాయిన్ అయ్యావనుకో, అమ్మని చెల్లిని జాగ్రత్తగా చూసుకోవచ్చు. మీ అమ్మ తెల్లవారుజామున లేచి పూలు అమ్ముకునే పరిస్థితి ఉండదు కదా, తనకి కొంచెం రెస్ట్ ఇస్తే బాగుంటుంది, ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది కదా అనగానే తప్పకుండా బావా, నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు తెలియచెప్పిన తర్వాత కూడా నేను ఇంకా తప్పులు చేస్తానా, తప్పులు చేసి నీ దృష్టిలో చెడ్డవాడిగా ఉంటానా, అలా ఉండడం నాకు ఎప్పటికీ ఇష్టం లేదు. నువ్వు నా మీద ఎప్పుడూ చూపించినంత ప్రేమ చూపిస్తే చాలు, అంతకు మించి నాకు ఏమీ అవసరం లేదు అనగానే తప్పకుండా తప్పకుండా చేస్తాను అని చెప్పి ఇంకా బాలు కాస్త ఈరోజు నీ పుట్టినరోజు అంట కదా, పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పాను కానీ చాలా thanks బావా, నన్ను ఆశీర్వదించు, నువ్వు ఆశీర్వదిస్తే నేను జీవితాంతం సంతోషంగా ఉంటాను అనేసరికి సరే బావా అని చెప్పి ఇంకా సరే అని చెప్పి శివని కాస్త ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించి తన దగ్గర ఉన్న డబ్బులు తీసి శివకి ఇవ్వబోయేసరికి వద్దు బావా నాకేం వద్దు అని చెప్పాను కానీ ఇది నీ మీద ప్రేమతో ఇస్తున్న డబ్బులు, నువ్వు తీసుకో, ఇంకేం మాట్లాడకు, నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకోవాల్సిందే, అయినా నిన్ను నేను క్షమించాలంటే నువ్వు ఈ డబ్బులు తీసుకో అని చెప్పాను కానీ చాలా thanks బావా, నా మీద నీకు కోపం ఇంత త్వరగా పోతుందని అనుకోలేదు, నీ మీద కోపం ఏముందిరా, నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పుడు మార్గంలో వెళ్తున్నావనే నా బాధ, ఆ తప్పుడు మార్గం లేకుండా కరెక్ట్ అయిన మార్గంలో వెళ్తే నేను ఎందుకు నీ మీద కోపడతాను, నీ మీద ఎందుకు కోపంగా ఉంటాను, అర్థం చేసుకో శివ అంటూ బాలు కాస్త శివని క్షమించి దగ్గరికి తీసుకుంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.